గానుగపెంట హనుమంతరావు గారు ఏడు చోట్ల ఈ మొల్ల ఉత్సవాలను ఘనంగా నిర్వహిస్తున్నారు. రాలేదనేటువంటిదే ఆయన తాపత్రయము, ఆవేదనంతా కూడా. మరి మొల్లమాంబకు ప్రభుత్వాలు, అంతేకాకుండా ప్రజలు కూడా ఇందులో చైతన్యం రావాలి. ఎందుకంటే మన జిల్లాకే గర్వకారణం, మన బద్వేలు ప్రాంతానికే గర్వకారణం. అటువంటి మొల్లమాంబ పుట్టినటువంటి జన్మస్థలంలో మనం ఈరోజు ఇంత కార్యక్రమం చేసుకుంటే అందరం కూడా భాగస్వాములం కావాలి. ఎందుకంటే మన యొక్క జిల్లాకు చెందినటువంటి, అంతేకాకుండా మన ప్రాంతానికి చెందినటువంటి కవయిత్రి కాబట్టి ఇందులో ప్రతి ఒక్కరూ కూడా భాగస్వాములం కావాలి. కాబట్టి ఈ విధంగా మన యొక్క చరిత్రను మనం తెలుసుకోవాలి. భావితరాలకు మొల్ల అంటే ఎవరు అంటే మన బద్వేలు పక్కన ఉండేటువంటి గోపవరంలో జన్మించింది అని చెప్పాలి. కాబట్టి ఈ చరిత్రను కాలగర్భంలో కలిసిపోకుండా వెలికి తీయాలనేటువంటి ఉద్దేశంతో హనుమంతరావు గారు మొల్ల సాహితీ పీఠాన్ని స్థాపించడమే కాకుండా మరి విగ్రహాలను కూడా ప్రతిష్ఠించారు. ప్రతి ఏటా కూడా జయంతి ఉత్సవాలను నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా ఈ సంవత్సరం మరి ఈరోజు ప్రారంభ సభ నుంచి పద్నాలుగవ తేదీ విజయోత్సవ సభతో ఇక్కడ ఉత్సవాలు నిర్వహిస్తూ ఉన్నారు. కాబట్టి ఇప్పటికైనా మన యొక్క భారతీయ సంస్కృతి, చరిత్ర, మన ప్రాంతంలో ఉండేటువంటి గొప్ప గొప్ప యొక్క మహనీయుల యొక్క ఆనవాళ్లను భద్రపరచుకోవాల్సినటువంటి అవసరం నేటి తరానికి ఎంతైనా ఉందని మనం గుర్తు చేసుకోవాలి. మనం అడుగడుగునా కూడా గమనించుకోవాల్సినటువంటి పరిస్థితి. కాబట్టి అటువంటి కవయిత్రి మొల్ల సాహితీ పీఠం ఆధ్వర్యంలో ఈనాడు జరుగుతున్నటువంటి ఈ సభలో అధ్యక్షత వహించినటువంటి హనుమంతరావు గారిని ప్రసంగించవలసిందిగా కోరుతున్నాను.